చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కూటం ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు కావచ్చు ఈ పదకొండు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కూటం ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు కావచ్చు ఈ పదకొండు నెలల కాలంలో அபே கூட்டம் ஏற்படி பக்கம் நெல் காவல்தாபு நாடு அப்டூ பிரி பக்கம் நெல் காவல கலந்த குருவார నియోజకవర్గంలో ఎక్కడో ఒక చోట ఈ ప్రజా దర్పాను అందులో భాగంగా ఈ రోజున ఎంపీ పుట్టి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక గారికి కార్యక్రమంలో భాగంగా గురువారం కూడా నియోజకవర్గంలో ఎక్కడో ఒక చోట ఈ ప్రజా ఏర్పాటు కార్యక్రమం నిర్వహిస్తాను అందులో భాగంగా ఈ రోజున ఎంపీ పుట్టి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక గారికి కార్యక్రమంలో భాగంగా ఈ రోజున అక్కడ గురువారం కూడా ఈ ఎక్కడ ఒక చోట ఈ ప్రజా దర్భ కార్యక్రమం నిర్వహిస్తాను అందులో భాగంగా ఈ రోజున ఎంపీ పుట్టి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక ఎంపీకి ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున అక్కడ గురువారం కూడా ఈ ఎక్కడో ఒక చోట ఈ ప్రజా దర్భ కార్యక్రమం నిర్వహిస్తాను అందులో భాగంగా ఈ రోజున ఎంపీ పుట్టి గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక ఎంపీకి కానీ మాకు కానీ ఒక చిత్తూరు సమస్యలు అనేవి నిరంతరంగా ఉంటాయి కొత్త కొత్త సమస్యలు ఉత్పన్నమవుతున్నా ఉంటాయి ఎప్పటికప్పుడు ప్రజా దగ్గరికి పోయేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలనే ఆలోచనతో నిరంతరం పనిచేయాలని చెప్పేసి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల వాస్తవ పరిస్థితుల అర్థం చేస్తున్న మెజారిటీగా రెవెన్యూ సంబంధించినటువంటి అంశాలు ఏ ప్రజాదర్భానికి కూడా వస్తా ఉన్నాయి వీటన్నిటికీ ఉంటున్నారు నేను పోలీసు వారు సమన్యం చేసుకొని చేస్తే మెజారిటీ ఆఫ్ ద సమస్యలు విరిగిపోతాయి చాలా వరకు ఎయిటీ పర్సెంట్ తెలిసిన సమస్యలు ఉంటాయి ఇంకా ఇరవై శాతం సమస్యలలో కోవిడ్ ఉంటుంది లేదంటే ప్రైవేట్ పగ లీషింటాయి వాటిలో మీరు నేను చేయగలిగించే ఉండదు దానికి కూడా సరైనటువంటి స్పందనిస్తూ స్పందిస్తూ వాళ్ళకు సరైనటువంటి సమాచారం అందవే అందజేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రజాదర్భా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నుండి మన మీరు కూడా అధికారాలు తెలియజేస్తాం ప్రజల చెప్పారు మంచి పంచడాక మన రాష్ట్రం రాష్ట్రం విడిపోయాక కొత్త జిల్లా ఏర్పాటు చేయలేదు ఈ కొత్త జిల్లా ఏర్పాటు జరిగిన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఆఫీసులో కూడా పుణ్యశ్రీ వాస్తవేస్తా దీనికి జిల్లా కలెక్టర్ చర్చించే కోల్గొండ మండలం వారు ఎప్పుడు కూడా చాలా మంచిది సాధ్యమైనంత్రికేషన్ గొడవలు కూడా ఇటువంటి మండలంలో ఉద్యోగం చేయడం లేదా ప్రజాతరపా నిర్వహించడం కూడా చాలా తేలికే పెద్ద సమస్యలు ఉండవు ఉన్నటువంటి సమస్యలు కూడా మా నాయకులు చెప్తాను వర్కింగ్ గురించి గతంలో మూడు కోట్లు ఇచ్చిన రెండో కేసులో కూడా మేము వర్కింగ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అందుకని అందరూ భాగంగానే మండలవారి పనుల్లో కావచ్చు మీ కొత్త పనుల్లో కావచ్చు ఇంకా కొన్ని ఐదు వాళ్ళు కావచ్చు మేము రోడ్ల వెళ్ళనీ మంజూరు చేస్తూ ఎస్టిమేషన్ ప్రిపేర్ చేయమని పలానా హెట్లు చేయమని చెప్పేసి ఉత్తర్వులు ఇస్తామంటే అవన్న ఎంట్రీ మెన్షన్ చేసినప్పుడు మా పుస్తకంలో అంటే అర్థం అని చెప్పేది కూడా మీకు సందర్భంగా తెలియని అర్థం